Siddipet జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్ పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఇందిరానగర్ పాఠశాలకు వచ్చినప్పుడల్లా తనకు ఒక కొత్త శక్తి వస్తుందని పేర్కొన్నారు. ఇక్కడి విద్యార్థులను, ఉపాధ్యాయులను చూస్తే తెలియని ఉత్సాహం ఇస్తుందన్నారు. పాఠశాలను ఇంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులను అభినందించారు. ఇక్కడి 5-6 సంవత్సరాలు పనిచేసిన టీచర్లు వెళ్లిపోతే మళ్లీ ఎవరు వస్తారో అని కొంత ఆందోళన ఉండేదన్నారు. కానీ అంతకంటే ఎక్కువ పట్టుదల గల టీచర్లు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అతి ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు చదువుతున్న పాఠశాలల్లో టాప్ 3లో ఇందిరానగర్ పాఠశాల నిలిచిందన్నారు. తన నుంచి ఏ సహకారం కావాలన్నా అందిస్తానని, అందుకు అనుగుణంగా ఫలితాలు చూపించాలన్నారు.
ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాల అంటేనే ఒక ఎంథూజియాస్టిక్ పాఠశాల, ఒక ఎంథూజియాస్టిక్ హెడ్ మాస్టర్, ఒక ఎంథూజియాస్టిక్ టీచర్స్. నిజంగా మా టీచర్లు హ్యాట్సప్ అమ్మ మీకు. నాకు తెలుసు సిద్దిపేటకు రావాలని టీచర్లు అనుకుంటారు, కానీ ఇందిరానగర్కు రావాలనుకునే వాళ్ళు కొద్ది మందే ఉంటారు, భయపడతారు. కోరి కోరి వచ్చిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నిజంగా ప్రేమతో వచ్చారు, డెడికేషన్తో వచ్చారు, ఇష్టంతో పనిచేసే టీచర్లు ఉన్నారు ఇక్కడ. లేకపోతే ఇది సాధ్యం కాదు. నేను దత్తత తీసుకోవచ్చు, కానీ ఆ కృషి మా ప్రధాన ఉపాధ్యాయులు, మా ఉపాధ్యాయులు, మా చిన్నారులకే దక్కుతుందని చెప్పి నేను మనం చేస్తాం. ఇవాళ రాష్ట్రంలో అతి ఎక్కువ పిల్లలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో టాప్ 3లో ఇందిరానగర్ జిల్లా పరిషత్ స్కూల్ ఉన్నది. మొదట గద్వాల్, రెండవది ఇచ్చోడ, మూడవది సిద్దిపేట. బహుశా కొద్దిగా ఫెసిలిటీ ఉంటే మనం ఆ టాప్ 1లో కూడా పోతాం మనం. బట్ ఇప్పుడే మా ప్రభాకర్ రెడ్డి గారు అడిగిండు, కింద ఒక డైనింగ్ హాల్, పైన ఒక 2 రూములు, ఇప్పుడు ఆ కంప్యూటర్ ల్యాబ్లో 4 ఏసీలు అడిగిండు. తప్పకుండా నెల రోజుల్లోగా దాన్ని శాంక్షన్ చేపిస్తా. చేయడం ముఖ్యం కాదు, వినియోగించుకోవడం ముఖ్యం, దాని సత్ఫలితాలను అందిపుచ్చుకోవడం ముఖ్యం. అది ఏ పూటనో ఏ గడియనో కానీ ఇందిరానగర్ నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిజానికి I tried many schools. ఇట్లా నేను చాలా స్కూళ్ళు ట్రై చేశాను, చాలా చోట్ల కొన్ని ప్రయత్నాలు చేశాను. కొన్ని మాత్రమే సక్సెస్ అవుతాయి, కొన్ని నిజంగా అనుకోలేదు. కానీ అందులో గొప్పది నా ఇందిరానగర్ స్కూల్. అన్నిట్లో ఆల్రౌండర్స్. ఇటు కంప్యూటర్ నేర్పిస్తున్నాం, అటు యోగా నేర్పిస్తున్నాం, ఇటు కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తున్నాం, అటు స్పోర్ట్స్ చేస్తున్నాం, what not, అన్నిట్లో నా ఇందిరానగర్ టాప్ అని చెప్పి చేయడం నిజంగా చాలా సంతోషం. I appreciate Mohammed Anas. Mohammed Anas national football ఛాంపియన్షిప్ లో సబ్ జూనియర్స్ లో ప్రతి మ్యాచ్ లో గోల్ కొట్టి సిద్దిపేట పేరు, జెడ్పిహెచ్ఎస్ ఇందిరానగర్ పేరు జాతీయ స్థాయిలో నిలబెట్టినటువంటి తమ్ముడు అనాస్ను, విద్యార్థి అనాస్ను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. స్కూల్ విద్యార్థి, that credit goes to Indiranagar and Mister Anas. అంత బాగా చేశారు.